అందరికీ నమస్కారం శ్రీ మాధునమ్మ ఓం నమ్మ శివాయ శ్రీ సాయి రామ్ ఈరోజు మేషరాశి వారి గురించి తెలుసుకుందాం ఆగస్టు రెండవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల కోట్లు అయితే రాబోతున్నాయి కనుక ఆ స్త్రీ ఎవరు అలాగే మీరు కూచారీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి మీ యొక్క జీవితంలో మీరు చూడబోతున్నటువంటి ఆ యొక్క వ్యక్తి జీవితాన్ని మీరు ఎలా మార్చబోతున్నారు అనే అంశాలని ఇప్పుడు మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం అందుకోసం మీ పనులన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి అలాగే అంతకంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ని నొక్కి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే మీకు ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది ఇక మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కృతికా నక్షత్రం ఒకట పాదంలో జన్మించిన వాష్ని వ్యక్తులను మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు ఇక ముందుగా మేషరాశి వారికి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక ఎన్నో బాధలు పడ్డారు కుటుంబ బరు బజలుకు ఎక్కువగా ఉంటాయి అందుకోసం ఎంతో కష్టపడ్డారు కష్టపడుతూనే ఉన్నారు అయితే వీరు ఎన్నో కోల్పోయారు కూడాను కుటుంబం కోసమే కదా అని చెప్పి అన్నీ కూడా ఏదైనా మా కుటుంబం కోసమే కదా అని చెప్పి చాలా ఎక్కువగా బాధ్యతలు మూసేటువంటి అన్ని రాశుల పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా ఎక్కువగా కుటుంబ బరువు బాధ్యతలు మూసుకుంటూ వచ్చారండి మంచి జీవితం రాబోతుందని చెప్పుకోవచ్చు ముఖ్యంగా వీరికి రేపటి రోజున ఏ పని చేసినా కూడా మంచి లాభాలైతే కనిపిస్తున్నాయి ఇలాంటి ఆటంకాలు కూడా మీ పని పట్ల ఆటంకాలు అనేవి కనిపించట్లేదు అదృష్టం మీకు అనుకూలంగా మారవుతుంది ఏదైతే మీకు ఆగిపోయిన పనులను పూర్తి చేస్తారు వాటిల్లో మీకు మంచి లాభాలు కూడా గడించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి మీకు పట్టిన దరిద్రం కూడా తొలగిపోతుంది ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది ఈ రాశి వారికి అధికమైనటువంటి జాలి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరు సహాయం చేస్తారని చెప్పాను కదా నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు ఇక ఏ కష్టం వచ్చినా నాకు ఏంటంటే ఎవరు కూడా పెద్ద సపోర్ట్ చేయాలండి వీరికి వీరే స్వతగా ఇక చేయాలనుకుంటే వీరికి వీరే స్వతహాగా చేసుకుంటారు అయితే ఎవరైనా ఆపదలు ఉంటే మాత్రం తప్పకుండా వారి గొంతుగా ఏదైనా కానీ సహాయం చేస్తారనమాట ఇక వీరికి మాత్రమే ఎవరికి కూడా సహాయం చేయకపోయినా ఆత్మవిశ్వాసంతో ఆత్మస్థైర్యంతో ఎక్కడ మర్చిపోకుండా అందరికీ కూడా మీద అనేది నిరూపించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఎంత కష్టాన్ని అయినా సరే ఇష్టంగా చేస్తారు మీ ఆదాయం అనేది రేపటి రోజున ఎక్కువ పెరగబోతుందంటే మీరు చేసేటువంటి పనుల్లో మీకు ఉన్నటువంటి అప్పులు కూడా కొంచెం రేపటి రోజున కొరికి రాబోతుంది అయితే ఒక స్త్రీ వలన మీకు మరింత అదృష్టం అనేది కనిపిస్తుంది అనమాట ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు బాధలు కూడా ఇచ్చిమించుగా కొంచెం అయితే మీ జీవితంలో తొలిగిపోతాయి మీ జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి దృష్టి కూడా వింటారు డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి ఇంట్లో కూడా డబ్బు పెరుగుతుంది కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరు అనేది కూడా మీకు తప్పకుండా తెలుస్తారు తెలుసుకోండి మరి వీరికి రేపటి రోజున అనుకున్నటువంటి ప్రతి పని కూడా సజావుగా సాగిపోవాలంటే మీరు రేపటి రోజున వెంకటేశ్వర స్వామికి తులసి సినిమాలతో చక్కగా పూజ చేసుకోండి అలాగే దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఆలయాన్ని సందర్శించి స్వామి దర్శించుకోండి దాంతో శని భగవాను అనుగ్రహం కోసం అక్కడ ఉన్న దేవారికి ఎవరికి అనిపిస్తే ఎక్కడక్కడ మీకు సహాయం లేకుండా మీకు తోచినంతలో సహాయం అయితే చేయండి అలాగే నల్లని వస్తువులను కానీ నల్లని దుస్తులను ఇలా ఏదైనా స్వామికి సంబంధించినటువంటి శని భగవానికి ఇష్టమైనటువంటి వాటిని ఇలా రేపటి రోజున ఎవరికైనా సహాయం చేయడానికి కొంచెం మక్కువ చూపండి దానివల్ల మీకు అపారమైన మరింత ఇంత పుణ్యకాలం కలుగుతుంది అలాగే ఎప్పటి నుంచి ఏదో చూస్తున్నటువంటి ఒక కోరిక కూడా రేపటి రోజు నెరవేరడం చూస్తారండి వీరికి ఏంటంటే ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది జీవితంలో ఇన్ని కష్టాలు బాధ తట్టుకున్నప్పటికీ కూడా ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారండి భారీ నష్టాలను కూడా చూసినటువంటి రోజులు ఉన్నాయి అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా మిక్సి ఆత్మవిశ్వాసాన్ని కోలుకొనివ్వకుండా చాలా ఎక్కువగా కష్టాలు నష్టాలు ఉన్నవారు అయితే బయటకు మాత్రం నవ్వుతూ కనిపిస్తారు మీ లోపల ఉన్న మాత్రం బాధ ఉంటుంది కదా ఎవరితో కూడా చెప్పుకోరండి ఒంటరిగా ఉండే మీకు మీరుగా చాలా బాధపడుతుంటారు ఇక వీరి దైవ భక్తి అని కూడా ఎక్కువగా ఉంటుంది చిన్నప్పటి నుంచి కూడా పూజలు కూడా తలచిస్తారు ఇక ఒకరి పైన కుళ్ళు అనేది ఉండదు అందరూ బాగుండాలని చెప్పి అందరిలో భవిష్యత్తు గురించి తన గురించి ఆలోచన చేస్తుంటారు నా జీవితంలో ఎందుకు నీ కష్టాలు బాధలు వచ్చాయని చెప్పి భగవంతుడు చెప్పుకొని కుళ్ళిపోతుంటారు ఇంకెప్పటి నుంచి కూడా ఒక స్త్రీ అనంత తోడుగా ఉంటుందన్నమాట అయితే రేపటి రోజున ఒక స్త్రీ వలన మీ జీవితం అనేది కొంచెం మించుమించుగా మీకు అనుకూలంగా మారబోతుందండి మీరు ఇంతకీ ఆ స్త్రీ ఎవరు అలాగే మీ జీవితంలో రేపటి రోజున ఎటువంటి అనుకూలమైనటువంటి పరిణామాలు ఆ స్త్రీ ద్వారా మీకు జరగబోతున్నాయి కూడా తెలుసుకోండి మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరంటే దుర్గమ్మాత ఈ రాశి వారికి దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది పుష్కరంగా కనిపిస్తుంది కాబట్టి ఈ రాశి వారి పట్ల దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది ఎక్కువ కనిపిస్తుంది రేపటి రోజున తప్పకుండా దుర్గాదేవి ఆనందం చేసుకోండి అంతేకాక ఈ యొక్క దుర్గాదేవి ఆరాధనలో ఎరుపు రంగు పుష్పాలంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగు పుష్పాలను వచ్చేలా చూసుకోండి అలాగే అంద అమ్మవారి సంబంధించిన సూత్రాలను అలాగే అమ్మవారి నైవేద్యాన్ని ఏదైతే తీపిగా నైవేద్యంగా పెట్టండి ఏదైనా పని భయంగా అనిపించినా లేదంటే మీకు సపోర్టివ్గా లేదంటే మీరు చేసేవాళ్ళ పనులలో సపోర్టివ్గా ఏది కూడా లేకుండా ఈ కొంచెం ఇబ్బందిగా కనిపించినా దుర్గాదేవి నానవన్న జీవితం మీకు ఏదైతే కొంచెం ఆర్థికంగా కానీ లేదంటే రేపటి రోజున మీకు కలుపుబాటుగా లేకపోయినా మీకు అనిపించినా కానీ మంచిగా అన్ని విధాలుగా కూడా రేపటి రోజునైతే అయితే మీకు పరిపూర్ణంగా దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా కనిపిస్తుంది కాబట్టి మీరు తప్పకుండా తల్లి అనుగ్రహానికి పాత్రలు కావాలి అంటే ఎప్పటి రోజున మీరు మీరు పూజ చేయడానికి వీలు లేకపోయినా కానీ ఓం ధుమ్ మహా అని చెప్పి మంత్రాన్ని సరే మనసులో అనుకోండి ఇక మీకు రేపటి రోజున స్నేహితులు మీకు బాగా సపోర్టివ్గా ఉంటారు మీరు సంతోషాన్ని కలిగిస్తారు మీకు రేపటి రోజున ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మీ స్నేహితుల పరంగా రేపటి రోజున మీకు మంచి సపోర్ట్ అనేది దొరుకుతుందండి అలాగే మీకు ఏదైనా కానీ సహాయాన్ని కూడా అందిస్తారని చెప్పుకోవచ్చు ఇక అలాగే ఈ రోజు నుంచి మీరు డబ్బును కూడా తప్పకుండా పొదుపు చేయాలి ఎందుకంటే మీకు రాబోయేటువంటి రోజుల్లో కొంచెం ఖర్చులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి డబ్బును ఆదా చేసుకోండి ఉన్నప్పుడు చలివిడిగా డబ్బును వాడేయడం కానీ లేదంటే దానికి ఏదైనా కానీ అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడం కానీ ఇలాంటివి చేయకనమాట ఇక అలాగే పాత స్నేహితులను కూడా రేపటి రోజున మీరు కలుసుకోబోతున్నారు అలాగే వారి యొక్క మాటను ఏదైనా మీకు వారి మధ్య ఏదైనా మాట మాట పెరిగేటువంటి అవకాశాలు ఏదైనా విషయం దగ్గర ఇష్యూ కావడం అనేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి మీ యొక్క మాటను అదుపు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి మీకు ఏదైనా కోపం వచ్చి ఏదైనా కఠినమైనటువంటి మాట్లాడటం మాట్లాడేలా అనిపించినా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి అంతేకాకుండా శాంతంగా ఆలోచించి ఏదైనా ఒక మాట అనేటప్పుడు ఆలోచించుకోండి ఎందుకంటే మీ పాత స్నేహితులు చిన్నప్పటి నుంచి కూడా స్నేహితులు కాబట్టి ఏదైనా ఇష్యూస్ అది కూడా జరిగిపోయినటువంటి విషయాలు కూడా ఎక్కువ తవ్వడం వాటి గురించి మాట్లాడడం వల్ల ఎటువంటి యూజ్ లేదు కదండి కాబట్టి అటువంటి విషయాల పట్ల మీరు కొంచెం కఠినంగా మాట్లాడినా కానీ జరిగిపోయినటువంటి విషయాల గురించి మీరు కొంచెం బాధపడినా కానీ ఎటువంటి లాభం కూడా లేదు కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇక అలాగే ఎప్పటి రోజున మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలు మరింత హైగా మెరుగుపరచుకోబోతున్నారు ఇంకా అలాగే మీకు స్నేహితులకు సమయాన్ని కేటాయించలేనంత పని ఉన్నప్పటికీ కూడా అంతో ఎంతో స్నేహితుల కోసం సమయాన్ని కేటాయిస్తారు మీ మనసులో ఉన్నటువంటి ఒత్తిడి కూడా కొంచెం తొలగించుకున్నటువంటి ప్రయత్నం చేస్తారు చాలా వరకు కూడా మీ జీవిత భాగస్వామితో రేపటి రోజున అన్ని విషయాలను పాలు పంచుకోవడం వారి సలహాలు తీసుకోవడం కూడా జరుగుతుందండి అయితే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క అనారోగ్యం కొంత మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి జీవిత భాగస్వామి యొక్క అనారోగ్యం కొంత మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి ఇక అలాగే గృహచారం రీత్యా మీకు ఉన్నటువంటి కోరికలన్నీ కూడా ఏదైనా మీ మనసులో ఉన్నటువంటి భయం ఉంటే ఆ భయం వలన మీరు ఏదైనా అవకాశాలు వచ్చినా కూడా ఉపయోగించుకున్నటువంటి అసమర్థతతో మీరు ఉన్నట్లయితే కనుక మీకు ఉన్నటువంటి భయాన్ని తొలగించుకోవడానికి చెప్పాం కదండి దుర్గాదేవి యొక్క పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఇక అలాగే మీకున్నటువంటి అన్ని పరిస్థితుల్లో కూడా మీరు విజయం సాధించేందుకు తప్పకుండా సరైనటువంటి ప్రణాళికను వేసుకోండి రేపటి రోజున ఉద్యోగ రీత్యా వ్యాపార రీత్యా అన్ని రీతాలుగా కలిసి పాటుతనంగా కనిపిస్తుంది అలాగే మీ పిల్లలతో చక్కటి అనుబంధాన్ని కూడా రేపటి రోజున మీరు అంటే ఏదైనా కానీ చాలా రోజుల నుంచి పిల్లలతో టైం స్పెండ్ చేయలేకపోయామని చెప్పి బాధపడుతున్నా కానీ ఎప్పటి రోజున పిల్లలతో చాలా చక్కగా కాసేపు వాళ్ళతో మాట్లాడడం వాళ్ళతో చెప్పేటువంటి మాటలు వినడం ఇలాంటివి జరుగుతాయి అలాగే గతాన్ని మర్చిపోండి ఎందుకంటే గతం ఏదైనా కానీ ఒక గుణపాఠం మాత్రమే మనకి నేర్పిస్తుంది కాబట్టి గతాన్ని ఎక్కువగా ఆలోచించకుండా జరిగిపోయినటువంటి విషయాలు పట్టించుకోకుండా అన్నీ కూడా వదిలేసి కాలాన్ని అలా సాగిపోతూ ఉంటుంది కాబట్టి కాలానికి తగ్గట్టుగా మనకు మనం చక్కగా అన్ని విషయాలు మర్చిపోతూ సంతోషంగా గడపాలి ఇంకా అలాగే రేపటి రోజున మీరు చేసినటువంటి అన్ని పనుల్లోనూ మీ శ్రమ అనేది మీకు తప్పకుండా మంచి ఫలితం ఇస్తుంది అలాగే ఈరోజు మంచిగా ఏదైతే ప్రేమికుల పరంగా రాసిపరికి రేపటి రోజున ప్రేమికుల పరంగా కూడా చాలా ఉత్సాహపరితంగా ఉంటుందండి మీరు కోరుకున్నటువంటి మీ ప్రేమికుల రాలో లేదా ప్రేమికుడు మీ యొక్క మంచితనాన్ని లేదా మీ మాట తీరుని అర్థం చేసుకొని వారి యొక్క కుటుంబాన్ని సంప్రదించి చాలా చక్కగా వివాహానికి దారితీసేటువంటి సరికొత్త బంధంతో మందంతో ఒక మంచి రూపురేఖలు సృష్టించబోతున్నారంటే మీరు అనుకోకుండా మీకు సర్ప్రైజ్ ఇవ్వడం కానీ చాలా రోజుల నుంచి మీరు చెప్పకపోవడం లేదంటే మీరు మీతో వారి యొక్క ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడం ఇలాంటివి జరుగుతాయి ఇది వల్ల కొంచెం మీ మనసు అనేది చాలా తేలిక పడుతుంది అలాగే చుట్టుపక్కల ఉన్న వారికి మీరు ఏం చేయాలన్నారో ఎంత సామర్థ్యం ఉన్నవారు అనేది ఎప్పటి రోజున మీరు నిరూపించుకోబోతున్నారు మంచి సంఘటనలు ఎప్పుడు కనిపిస్తున్నాయి కాబట్టి రాష్ట్రపరంగా కలత కలిగించేటువంటి సంఘటనలు కూడా చాలా మిశ్రమంగా కనిపిస్తున్నాయి కాబట్టి మీకు కలత కలిగించేటువంటి సంఘటనలు ఏదైనా మీ మనసుకు కొంచెం బాధ అనిపించినా లేదంటే ఏదైనా భయంగా అనిపించినా కానీ వెంటనే మీ ఇష్టదైవాలని చేసుకోండి దుర్గాదేవి యొక్క నామాన్ని చెప్పించండి అయోమయంలో పడవేసేటువంటి కొన్ని ఇబ్బందులు కూడా రేపటి రోజున జరగబోతున్నాయి అంటే మీకు ఏదైనా కుటుంబ పరంగా కావచ్చు లేదంటే బయట వ్యక్తులతో కావచ్చు ఇలా ఏదైనా కానీ మంచి కొంచెం మిమ్మల్ని అయోమయ స్థితికి గురి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే మీరు చేస్తున్నటువంటి పనుల్లో మీకు విజయం చేకూరాలంటే కాలంతో పాటుగా మీ ఆలోచనలు కూడా ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండండి ఎందుకంటే ఇది మీ యొక్క దృక్పథాన్ని విశాలం చేసేలాగా మాత్రం మీ ఆశలను కూడా మరింత ఎక్కువగా యత్నించేలా చేస్తుంది మానసిక శక్తిని మీరు బలపేదం చేసుకోవడానికి రేపటి రోజున యోగా లాంటివి చేసుకోండి అలాగే ఇంట్లో చక్క దీపారాధన చేసుకోండి దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని మాత్రం తప్పకుండా సందర్శించండి మరి తెలుసుకున్నారు కదండి రాశి వారు తిరిగి మరొక మంచి వీడియోలో కలుసుకుందాం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కుంభరాశి వారికి అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు ఉండాలంటే ఈ శ్రా ఈ శ్రావణ మాసంలో అమ్మవారి పూజ చేసుకోండి అమ్మవారి పూజ చేసుకున్నట్లయితే మీకు మంచి అమ్మవారి అనుగ్రహం ఉండి మీకు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు ఐదారు గెస్ట్ ఐశ్వర్యాలతో ఇంట్లో తులు తూగుతారు